Telangana ఉద్యమాల పురిటిగడ్డ, విద్యార్థుల చైతన్యానికి నిలయమైన ఉస్మానియా యూనివర్సిటీ లేకపోతే తెలంగాణ చరిత్రకు అర్థమే లేదు. అలాంటి ఓయూ గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనలో ఓయూ విద్యార్థుల్లో కొంగొత్త ఆశలు చిగురించాయి. గత 20 ఏళ్లలో ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా అడుగుపెట్టని ఈ చారిత్రాత్మక విద్యా సౌధంలోకి అడుగుపెట్టి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సరికొత్త చరిత్ర సృష్టించారు. ఆనాటి కేసీఆర్ పాలనకు నేటి రేవంత్ రెడ్డి గారి పాలనకు మధ్య ఉన్న తేడాను కళ్లకు కట్టినట్లు చూపించారు. తెలంగాణ ఉద్యమ సమయంలో నాడు కేసీఆర్ తరచూ ఓయూని సందర్శించి విద్యార్థుల హక్కుల కోసం పోరాడతానంటూ హామీల మీద హామీలు గుప్పించారు. కానీ అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఈ యూనివర్సిటీని, ఇక్కడ విద్యార్థులు పోషించిన కీలక పాత్రను ఆయన ఎందుకో విస్మరించాడు. మరి వారి సమస్యలను పట్టించుకోకపోవటం, భావస్వేచ్ఛను హరించడం వంటి చర్యలకు దిగారు నాడు. విద్యార్థుల సమస్యలు, నిరుద్యోగుల ఆశలు, పీజీ విద్యార్థుల నిరసనలు అన్నింటినీ ఆయన అప్పట్లో నిర్లక్ష్యం చేశారు. ఉద్యమానికి కేంద్ర బిందువైన ఓయూని పూర్తిగా దూరం చేసుకున్నారు. అదిగాక కేసీఆర్ పాలనలో ప్రజలతో ప్రత్యక్ష సంభాషణ అరుదుగానే ఉండేది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ప్రగతి భవన్ గోడల వెనుక నిర్ణయాలుండేవి. దీనికి భిన్నంగా గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కొన్ని నెలల్లోనే విద్యార్థుల మధ్యకొచ్చారు. ఓయూ సమస్యలు ప్రత్యక్షంగా విని విద్యార్థి సమాజంతోనే ముఖాముఖి మాట్లాడారు. తాజాగా ఓయూని సందర్శించి 90 కోట్ల రూపాయలతో నిర్మించిన కొత్త హాస్టల్స్ ని, డిజిటల్ లైబ్రరీని ఆవిష్కరించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆక్స్ఫర్డ్, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలతో సమానంగా ఉస్మానియా యూనివర్సిటీని తీర్చిదిద్దుతానని స్వయంగా హామీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. విద్యార్థుల సమస్యలను స్వయంగా వినేందుకు డిసెంబర్ లో పోలీసుల రక్షణ లేకుండా మళ్లీ వస్తానని ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఓయూని దూరం చేసుకున్న కేసీఆర్ కి భిన్నంగా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఓయూని తెలంగాణ భవిష్యత్తుకు ఆత్మగా, విద్యార్థులు ఒక భావి శక్తిగా చూస్తున్నారు. ఇది ప్రజలతో నాయకునికి మధ్య ఉన్న బంధానికి, అనుబంధానికి, ముఖ్యంగా యువతతో మమేకమయ్యే విధానానికి ఒక నిదర్శనంలా నిలిచింది.